ప్రభుత్వ ఉద్యోగుల్ని, వాలంటీర్ని ఇన్వాల్వ్ చేయకూడదు, అది ఎన్నికల కమిషన్ రూలు. అట్లాగే ఎన్నికల ప్రచారానికి పోయేటప్పుడు ప్లీజింగ్గా ఓటు అడుక్కోవాలి తప్ప అరాచక శక్తుల్ని వెంటబెట్టుకొని వెళ్ళకూడదు అనేది కూడా రాజకీయ పార్టీలు గుర్తెరిగి ప్రవర్తించాలి. ఈ మధ్య జనార్దన్ రావు గారి భార్య గారు నాగసత్యలత గారు ప్రచారం చేస్తున్న క్రమంలో ఒక అపార్ట్మెంట్లో వాళ్ళు రిఫ్యూజ్ చేసి ఆ పాంప్లెట్ని చించి వీళ్ళ మీద వేసిన సందర్భం ఉన్నప్పటికీ వాళ్ళు ఎక్కడ ఒక కామెంట్ కూడా చేయకుండా దానికి కూడా నమస్కారం పెట్టి వాళ్ళ పని వాళ్ళు మిగతా ప్రచారాన్ని పూర్తి చేసుకోవటం జరిగింది. అంతే తప్ప వాళ్ళతో తగాద పెట్టుకునే ప్రయత్నం చేయలేదు. ఇది ఒక అపార్ట్మెంట్లో జరిగిన సంఘటన. అట్లాగే ఓటు అడగటానికి వచ్చినప్పుడు మనం వాళ్ళ నుంచి అన్ని రకాల, కొంతమంది పాంప్లెట్ తీసుకోరు, మేము వెయ్యమంటారు, మాకు అవసరం లేదంటారు, రకరకాలుగా మాట్లాడే పద్ధతులు ఉంటాయి. వాటన్నిటినీ స్వీకరించగలిగితేనే మనం ప్రజల వద్దకు వెళ్ళాలని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అట్లాగే ఈ క్రమంలో మొన్న ముప్పై ఏడో డివిజన్లో జరిగిన దాంట్లో అక్కడ ఏమన్నా జరగని వాలంటీర్ వచ్చింది, ఎలక్షన్ కమిషన్ రూల్ ప్రకారం సివిజిల్ యాప్లో డౌన్లోడ్ చేయటం కోసం వాళ్ళు ఫోటోలు తీయబోవటం, ఆ ఘర్షణలో దెబ్బలు తింది ప్రభావతి కుటుంబం, వాళ్ళ కొడుకుల్ని ఇద్దరిని కొట్టారు. ఇది వాస్తవం. దీనికి balineni శ్రీనివాసరెడ్డి గారు వాళ్ళ భర్తని సస్పెండ్ చేయలేదు, విచారించలేదు అంటాడు. అసలు వాళ్ళ భర్తకి ఏమన్నా దీనికి సంబంధం ఉందా? అట్లాగే balineni శ్రీనివాసరెడ్డి గారు జనార్దన్ గారి గురించి మాట్లాడటం అనేది చాలా హాస్యాస్పదంగా ఉంది. ఎస్పీ ఆఫీస్ దగ్గర కంప్లైంట్ ఇవ్వటానికి ఆ రోజు ఎన్నికల ప్రచారంలో యాభైయో డివిజన్లో రెడీ అయి కార్యకర్తలతోటి సమాయత్తమై వెళ్తున్న క్రమంలో ఇది జరిగితే హుటాహుటిన ఆ దెబ్బతిన్న మోహన్ను పరామర్శించి ఎస్పీ గారికి రిప్రజెంటేషన్కి ఇచ్చే క్రమంలో కార్యకర్తలు ఎన్నికడితే రావటం జరిగింది. ఎక్కడ అక్కడ విధులకి, పోలీసు విధులకి అబ్స్ట్రక్షన్ చేయటం కానీ, రోడ్డు కానీ ఏదన్నా ఇబ్బంది కలగటం కానీ ఏమీ చేయలేదు. ఎస్పీ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వటం జరిగింది. తర్వాత వెంటనే రిమ్స్ హాస్పిటల్కి తీసుకెళ్ళి వైద్యం కోసం తీసుకెళ్ళమని ఎస్పీ గారు ఆ సూచనల మేరకు వెళ్ళే క్రమంలో వెనకున్న కార్యకర్తలందరినీ కూడా పంపించేసి కొద్ది మందితోటి మాత్రమే రిమ్స్ హాస్పిటల్కి వెళ్ళటం జరిగింది. వెళ్ళిన క్రమంలో balineni శ్రీనివాసరెడ్డి గారు నాలుగైదు వందల మందిని తీసుకొని అక్కడికి వెళ్ళటం, తన పక్కన ఉన్న వాళ్ళు అద్దాలు పగలగొట్టడం, ఆ క్రమంలో పోలీసులు కూడా సక్రమంగా వ్యవహరించకుండా వాళ్ళందరినీ లోపలికి ఎలవ్ చేయటం కూడా చాలా తప్పు. ఆయన మాట్లాడిన తీరు అది ఎవరు కూడా ప్రజాస్వామ్యవాదులు హర్షించరు. ఇప్పటిదాకా balineni శ్రీనివాసరెడ్డి గారు సౌమ్యుడనే పేరుంది. కానీ మొన్న mlc ఎలక్షన్లో ఆ కాకర్ల ఈశ్వర్ని అక్కడ సెయింట్ తెరేసా స్కూల్ పక్కన జరిగిన సంఘటనలో మీరు ప్రవర్తించిన తీరు ఈ ఒంగోలు నియోజకవర్గ ప్రజలు చూశారు. అట్లాగే నిన్న రిమ్స్ హాస్పిటల్ దగ్గర మీరు జనార్దన్ గారి గురించి మాట్లాడటం కానీ ఇవన్నీ కూడా ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. ప్రజలు విఘ్నులు, ఎట్లా కూడా ఎంతవరకు సబబు మీరు చేసే పనులు అని చెప్పి కూడా ఆలోచించుకోవాలని చెప్పి నేను తెలియజేసుకుంటూ, ఎప్పుడు కూడా ఎన్నికల్లో ప్రజల విశ్వాసంతో గెలవాలి తప్ప ఇట్లా అరాచక శక్తులతోటి దౌర్జన్యంతో గెలిచే సందర్భం ఒంగోలు నియోజకవర్గంలో లేదు. ఇదంతా గుర్తెరిగి balineni శ్రీనివాసరెడ్డి గారు సక్రమైన పద్ధతిలో ఎన్నికలు జరిగే విధంగా, ప్రశాంతమైన వాతావరణంలో ఒంగోలు నియోజకవర్గం ఉండే విధంగా పనిచేయాలి తప్ప ఈ విధమైన దుందుడుకు చర్యలు సబబు కాదు అని చెప్పి మేము దీన్ని ఖండిస్తూ ఉన్నాం.